హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మీరందరూ కూడా బాగుండాలని నేను ఎప్పుడు మనస్ఫూర్తిగా కోరుకుంటానండి. అయితే రోజు ఉదయం నైట్ నుంచి వర్షం పడుతుంది. వర్షం అంటే మరీ పెద్ద కాదు, అలా చినుకు చినుకుగా పడుతుందండి. అయితే నేను టెర్రస్ పైకి ఎందుకు వచ్చానంటే, మనకి చుక్కకూర ఉన్నది కదండి, ఆ చుక్కకూర అయితే హార్వెస్ట్ చేసుకెళ్దామని వచ్చాను. ఇంకా పప్పులు వేసుకోవటానికని చుక్కకూర కోసుకెళ్ళటానికి వస్తుండగా ఇక్కడ ఎంత మంచి స్మెల్ వస్తుంది ఏంటా అనుకుంటే ఇక్కడ చూడండి, నాలుగు పువ్వులు ఒకసారి విడిచేది నిన్నటిది, ఇదొకటి అది విడుస్తుందండి, అదొకటి అక్కడ ఒకటి ఉన్న చూడండి మొగ్గ, అది కూడా విడిచేస్తుంది అనమాట. చాలా బాగున్నాయి కదా. అయితే చుక్కకూర చూసారా ఎంత మంచిగా ఎంత ఫ్రెష్గా ఉందో. ఆ కింద నేను పట్టుల మీద పెట్టాను కదండి, ఇక్కడ తీసుకొచ్చాను. ఇంక ఇదంతా హార్వెస్ట్ చేసి మీకు లాస్ట్లో చూపిస్తాను. చాలా బాగుందండి. ఇలాంటి టైంలో లేత లేతగా మనం హార్వెస్ట్ అయితే చేసుకోవాలి. ఇదిగోనండి, ఎంత చుక్కకూర అయితే హార్వెస్ట్ చేసాను చూసారా, ఎంత మంచిగా మరి ఎంత బాగుందో కదా ఫ్రెష్ గాను. మరి ఇటువంటి ఆకుకూరలు తింటుంటే చాలా ఆరోగ్యానికి మంచిది.